రెండు రోజులు కూడా సుమారు సెంట్రల్ మినిస్టరు, స్టేట్ మినిస్టర్సు రెండు రోజులు కూడా ఈవినింగు, మార్నింగ్ మార్నింగ్ లెవెన్కి, evening six to nine cultural programs ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆరవ తేదీ కళ్యాణం కూడా ఉంది. ఎందుకంటే ఎంతో విశ్వాసం, నమ్మకం కలిగినటువంటి దేవాలయం కొండవీడు కొండ మీద.
నా ఫోన్ ఆపను.
అదే కాకుండా boating, three sixty five days water ఉండే వెదుళ్ల చెరువులో బోటింగ్ కూడా ఉంటుంది. బోటింగ్తో పాటు టెంట్స్ వచ్చినటువంటి వారు ఉండటానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. శాండ్ ఆర్ట్ కూడా పెడుతున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ఆకృతులతోటి శాండ్ ఆర్టు, కింద laser show, fire works, cultural programs కూడా, సినీ మ్యూజికల్ నైట్స్ కూడా రెండు రోజులు రెండు రోజులు ఉంటున్నాయి.
Heli ride
heli rides, helicopter ride కూడా, హార్స్ రైడ్ కూడా ఉందా?
ఉంది sir.
Horse ride, helicopter ride కూడా, Adventure schemes కూడా ఉన్నాయి.
Adventurous games.
పిల్లలకి కాంపిటీషన్, క్విజ్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఐదారు రకాలైనటువంటి కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ యాక్టివిటీ కూడా ఏంటి, చరిత్రను ఒకసారి నెమరు వేసుకునేటువంటి దానికి. ఎందుకంటే ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం ఇక్కడి నుంచి రూల్ చేశారు. శ్రీకృష్ణదేవరాయల టైంలో రెడ్డిరాజులు రూల్ చేసినటువంటి ప్రాంతం. దీనికి ఒక చరిత్ర ఉంది. కొండవీడు కోటకి ఎక్కడ కూడా రాష్ట్రంలో ఒక పోర్టులో కొండ మీద ఇది పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు ఎకరాల ఇది రిజర్వ్డ్ ఫారెస్ట్. ఇంత పెద్ద ఫారెస్ట్లో మూడు లేకులు ఉన్నాయి కొండ మీద. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కొండ మీద మూడు లేకులు ఎక్కడా లేవు. పుట్టాలమ్మ, ముత్యాలమ్మ, వెదుళ్ళ చెరువు, మూడు మూడు చెరువులు ఉన్నాయి.
నా ఫోన్ ఆపండి.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వాటర్ ఉంటుంది. Three sixty five days water ఉంటుంది. వచ్చినటువంటి టూరిస్టులకి బోటింగ్ కూడా ఉంది. ఆ విధంగా దీనికి ఒక ప్రత్యేకత ఉంది. చరిత్రను ఒకసారి నెమరు వేసుకునేటువంటి విధంగా ఆనాడు ఎవరైతే రూల్ చేశారో ఈ కొండవీడు పోర్ట్ నుంచి కింద కత్తుల బావి ఉంది. వన్ బై వన్ అన్నీ డెవలప్ చేస్తున్నాం. దానికి తోడు నేషనల్ హైవేకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో వచ్చినప్పుడు అనౌన్స్ చేశారు, చౌడవరం నుంచి టన్నెల్ వేసి ఐదు కిలోమీటర్లు నేషనల్ హైవే కనెక్షన్ ఇద్దాము, ఇది సిఆర్డిఏలో ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అని చెప్పి బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు ఆనాడు సీఎంగా. కాబట్టి ఇవన్నీ కూడా చేసి ఈ కొండవీడు పోర్టు సిఆర్డిఏ అమరావతి రాజధానిలో ఒక ప్రపంచ పర్యాటక ప్రసిద్ధి చెందినటువంటి కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కింద ఇస్కాన్ టెంపుల్, ఎందుకంటే వెన్నముద్ద వేణుగోపాల స్వామి ప్రపంచంలో ఎక్కడా లేదు ఇంత పెద్ద విగ్రహం. అందుకనే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి డెబ్బై ఎకరాలు కేటాయించారు. వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. నిన్న కలెక్టర్ గారితో కూడా మీటింగ్ జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇక్కడ డెవలప్ అయితే ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందటంతో పాటు కింద ఒక వాటర్ స్టోరేజ్కి చెక్ డ్యామ్ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే పెద్ద చెక్ డ్యామ్ వస్తుంది, వన్ టీఎంసీ నీరు నిలబడే అంత చెక్ డ్యామ్ వస్తుంది. ఆ చెక్ డ్యామ్ కూడా డిజైన్ చేస్తున్నాం. ఆనాడే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, దీనికి ఒక చెక్ డ్యామ్ కూడా చేస్తే బాగుంటుందని. ఈ వాటర్ అంతా కూడా అక్కడ స్టోరేజ్ చేసేటువంటి దానికి ఇవన్నీ కూడా ఈ కొండవీడు కోట ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేటువంటి దాంట్లో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఏడు ఎనిమిది కొండవీటి ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. దీంట్లో నమ్మకమైన టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం భవిష్యత్తులో నెక్స్ట్ ఇయర్ మళ్ళా కొండవీటి ఉత్సవాల నాటికి శివాలయం కూడా పూర్తి చేస్తాం. ద దర్గా మసీదు కూడా నెక్స్ట్ వచ్చేటువంటి కొండవీటి ఉత్సవాల నాటికి అవి కూడా పూర్తి చేయటం జరుగుతుంది. దీనికోసమే రేపు ఎనిమిది గంటలకి చిలకలూరుపేట రైతు బజార్ నుంచి అడ్డ రోడ్డు వరకు టూ కే వాక్ కూడా పెట్టాం. వాక్ కూడా ఏంటి, మన కర్టన్ రైజర్ లాగా ఈ కొండవీటి ఉత్సవాల యొక్క ప్రాభవాన్ని తెలియజేయటం కోసం. ఆ విధంగా రేపు ఎనిమిది గంటలకి ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. మళ్ళా కలెక్టర్ గారు రేపు కళ్యాణానికి ఇక్కడికి వస్తారు ఆరో తారీఖు. ఏడు ఎనిమిది మినిస్టర్సు, ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్ అందరూ కూడా రెండు రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఈ ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి.